Welcome to fact check. రూపాయి ఎక్కడైనా రూపాయే, కానీ ఆ రూపాయికి విలువ మాత్రం మారిపోతూ ఉంటుంది. ద్రవ్యోల్బణం పెరిగే కొద్దీ రూపాయి విలువ తగ్గిపోతుంది. ఇక అంతర్జాతీయంగా కూడా రూపాయికి విలువ తగ్గిపోతే ఇక చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు డాలర్తో అమ్మకపు విలువ 86 రూపాయలకి చేరింది. ప్రపంచవ్యాప్తంగా డాలర్ను మారకపు విలువగా చూస్తారు. అంటే ఏ దేశంలో అయినా డాలర్ పనిచేస్తుంది. కానీ అదే భారత రూపాయి పక్క దేశంలో చెల్లదు. అక్కడికి వెళ్ళి మా రూపాయి ఇస్తాం, మీ దేశం మారకం విలువ ఇవ్వాలంటే ఇవ్వరు. ముందుగా వాటిని డాలర్లోకి మార్చుకోవాలి. ఆ తర్వాత వాటిని అవసరమైన దేశంలో కరెన్సీ మార్పిడి చేసుకోవాలి. అంటే డాలర్ ప్రపంచ కరెన్సీ. అలాంటి కరెన్సీతో మన మారకపు విలువ పడితే ఎంత తీవ్ర నష్టమో ఊహిస్తేనే చెమటలు పడతాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికై నవంబర్ 5న రూపాయి విలువ 84.11 ఉంటే డిసెంబర్ చివరి వారంలో ముందే చెప్పుకున్నట్లు 85.65ని తాకింది. వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అంటే 2000వ సంవత్సరంలో రూపాయి విలువ 43.35 ఉంది. అది మన్మోహన్ సింగ్ అధికారంలోకి వచ్చిన 2004లో 45.10, మోడీ పదవిలో స్వీకారం చేసిన 2014లో 62.33గా ఉంది. ఇప్పుడు 85.65 దగ్గరుంది. 1947లో స్వతంత్రం వచ్చినప్పుడు రూపాయి విలువ డాలర్కి 3.30 మాత్రమే. మోదీ మళ్ళీ ఆ స్థాయికి తీసుకొస్తారని ఆశించినా ఆశలు పెట్టుకున్న భక్తుల కోరికలు కూడా కనీసం తీర్చే ప్రయత్నం జరగలేదు. ఆర్థిక వ్యవస్థకి సమస్యలు వస్తే తట్టుకునే శక్తిని కోల్పోతుందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. మనం ఎగుమతులు చేస్తే డాలర్లో కడతారు, కానీ మన దిగుమతులు కూడా డాలర్లోనే ఉన్నాయి. మన దేశం ఉపయోగించుకునే పెట్రోలియం ఉత్పత్తుల్లో 90% దిగుమతులే. అంటే రూపాయి విలువ పడిపోయే కొద్దీ పెట్రోల్ దిగుమతులు భారం పెరిగిపోతూ ఉంటుంది. అంతిమంగా ఈ భారం ఎవరిపై పడుతుంది? విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల భారంతో సామాన్యులకి జేబుగులు అవుతుంది. దిగుమతుల మీద ఆధారపడిన వస్తువుల ఉత్పత్తి ఖర్చులు పెరుగుతాయి. దీనివల్ల రేట్లు పెంచాల్సి వస్తుంది. రూపాయి పతనం వల్ల ద్రవ్యోల్బణం, దాంతో ధరల పెరుగుదలకి దారితీస్తుంది, కొనుగోలు శక్తిని తగ్గిస్తుంది. అంతేకాదు, మన దేశం నుంచి అమెరికా సహా ఇతర దేశాలకి చదువులకి వెళ్లే వాళ్ళు పెద్ద మొత్తంలో ఖర్చు పెడుతున్నారు. అమెరికాకి మన వాళ్ళు 1,00,000 కోట్లు ధారపోస్తున్నారన్న ప్రచారము జరుగుతోంది. ఉద్యోగాలు రాని చదువుల కోసం ఆస్తుల్ని తాకట్టు పెట్టి డాలర్లుగా మార్చి పంపిస్తున్నారు. మరో 4 ఏళ్లకి డాలర్తో రూపాయి మారకం విలువ 101కి పతనమవుతుందని ద్రవ్య వ్యాపార నిపుణులు చెబుతున్నారు. రూపాయి పతనం వేగాన్ని చూస్తుంటే ఇంకా ఆశ్చర్యకర రీతిలో దిగజారేందుకు అవకాశం ఉందని అంటున్నారు. రూపాయి బలహీనపడితే చాలా లాభాలు వస్తాయని, మనం ఎగుమతులు చేస్తాం కాబట్టి వాటికి వచ్చే చెల్లింపులు ఎక్కువగా ఉంటాయని సంబరపడుతున్నారు.
కానీ అస్సలు నిజం చెప్పటం లేదు. మనం ఎగుమతులు చేసుకునేవి కన్నా దిగుమతి చేసుకునేవే ఎక్కువ. అంటే ఆ లోటు అంతకంతకు పెరిగిపోతుందన్నమాట. కానీ ప్రభుత్వాలే దీన్ని పట్టించుకోవటం లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.